Podili municipality పరిధిలో మరొక మెగా వెంచర్ ప్రారంభోత్సవానికి పొదిలి ప్రాంత ప్రజలకు కేఎస్ఆర్ డెవలపర్స్ స్వాగతం పలుకుతున్నాం. గత పదహారు సంవత్సరాలుగా మన ప్రాంతమైన దర్శి, అద్దంకి, పొదిలిలో మరియు ఇతర ప్రాంతాలలో అపారమైన అనుభవం మరియు ఖచ్చితత్వం కలిగిన కేఎస్ఆర్ డెవలపర్స్ వారు అనేక వెంచర్లను పూర్తి చేసుకొని మన ప్రాంతంలో ఈ నెల పద్నాలుగవ తేదీన ఉదయం ఆరున్నర గంటలకు గణపతి హోమం, అలానే ఎనిమిది గంటలకు మెగా వెంచర్ భూమి పూజ నిర్వహించనున్నారు. కావున మన ప్రాంత ప్రజలకు, కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు మరియు మిత్రులందరికీ స్వాగతం పలుకుతున్నాం. అందరూ విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరిస్తారని కోరుతున్నాం.
Podili టైమ్స్కు స్వాగతం. పొదిలి మున్సిపల్ పరిధిలోని అక్రమ లేఅవుట్లపై ప్రత్యేక కథనంగా ఈరోజు ఈ ప్రత్యేకమైన మనం వీడియో చేస్తున్నాం. గత పది సంవత్సరాలుగా పొదిలి మున్సిపల్ పరిధిలో సుమారు మూడు వందల ఎకరాల పైగా అక్రమ లేఅవుట్లు ఏర్పాటు చేశారు. ఈ అక్రమ లేఅవుట్లకు వంద కోట్లు పెట్టుబడి పెట్టి వెయ్యి కోట్ల రూపాయలు వ్యాపారం చేసి వెయ్యి కోట్ల రూపాయల నగదును దోచుకున్నారు. ఈ అక్రమ లేఅవుట్ ప్రభావంతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం మున్సిపల్ పరిధిలో ప్లాన్ ఆమోదం పొందాలంటే అక్రమ లేఅవుట్ సంబంధించి పది అడుగుల స్థలాన్ని మున్సిపల్ అధికారులకు రిజిస్టర్ చేసిన తర్వాతనే ప్లాన్ లేఅవుట్ ఆమోదం పొందే పరిస్థితి ఏర్పడింది. ఈ ప్లాన్ ఆమోదం పొందే సందర్భంగా అక్రమ లేఅవుట్లో ప్లాన్ ఆమోదం పొందటాలంటే అధిక ఛార్జీలు చెల్లించే పరిస్థితి ఏర్పడ్డది. దీంతో పొదిలి పట్టణంలో ప్రజలు అక్రమ లేఅవుట్లో వందలాది ప్లాట్లు కొనుగోలు చేసి ఇంటి నిర్మాణాలు చేపట్టే సమయానికి ఇప్పుడు మున్సిపల్ అధికారుల దగ్గరికి ప్లాన్ ఆమోదం కోసం వెళితే ఓ లక్షలాది రూపాయలు ప్లాన్ ఆమోదానికే మా నిధులు చెల్లించే పరిస్థితి ఏర్పడ్డది. ఉదాహరణకి మనం ఐదు సెంట్ల స్థలం కానీ కొనుగోలు చేస్తే దాంట్లో ఒక సెంటు భూమి మున్సిపల్ అధికారులకి మున్సిపాలికే మనం రిజిస్టర్ చేసే పరిస్థితి ఉంటుంది. మనం ఐదు సెంట్ల భూమిని ముప్పై లక్షలకు కానీ కొనుగోలు చేస్తే సెంటు ఐదు లక్షల లెక్క ముప్పై లక్షలు పెట్టి కొనుగోలు చేసిన సందర్భంలో, లేక ఆరు సెంట్లు కొనుగోలు చేసిన సందర్భంలో సెంటు ఆరు లక్షల కింద ముప్పై లక్షల రూపాయల భూమి మనం కొనుగోలు చేసినప్పుడు ఒక సెంటు భూమి మున్సిపాలిటీ మనం కేటాయించినప్పుడు మనకు సుమారు ఆరు లక్షల రూపాయల నష్టం అవుతుంది. అదేవిధంగా ప్లాన్ ఆమోదం కోసం మరో ఒక లక్ష రూపాయలు నష్టపోయే పరిస్థితి. మొత్తం మీద మనం అక్రమ రిజిస్ట్రేషన్, అక్రమ లేఅవుట్లో కొనుగోలు చేయటం ద్వారా సుమారు ఐదు సెంట్ల భూమిలో ఒక సెంటుని మున్సిపల్ అధికారులకి మనం రిజిస్టర్ చేయటంతో ఒక సెంటు భూమి మనం కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. సుమారు దాని విలువ ఐదు నుంచి ఏడు నుంచి ఏడు లక్షలు, సుమారు పది లక్షల కూడా విలువైన భూమిని మనం నష్టపోయే పరిస్థితి ఉంది. దాంతోపాటు అధికంగా మనం మున్సిపల్ ప్లాన్ ఆమోదానికి నగదు చెల్లించే పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి అక్రమ లేఅవుట్లో ఎలాంటి మౌలిక సదుపాయాలు అనేవి ఉండవు. ఏ అక్రమ లేఅవుట్లో మామూలుగా అక్రమ లేఅవుట్లో సక్రమైన దారి ఉండదు. ఇరవై అడుగులు పది అడుగులు దారే ఉంటుంది. విద్యుత్ సరఫరా ఉండదు, ఆ మంచినీటి సరఫరా ఉండదు, మురుగునీటి డ్రైనేజీలు ఉండవు, పార్కులు ఉండవు, ఎలాంటి కమ్యూనిటీ హాల్కి స్థలాలు కేటాయింపులు ఉండవు. కానీ ఇక్కడ మాత్రం మనం అక్రమ లేఅవుట్లో కొనుగోలు చేస్తే దాని ప్లాన్ ఆమోదం పొందటానికి మున్సిపల్ అధికారులు ముక్కు పిండి మన దగ్గర లక్షలాది రూపాయలు వసూలు చేసే పరిస్థితి ఉంది. ఈ ప్రభావంతో పొదిలి పరిసర ప్రాంతాల్లో ఇక్కడ వచ్చి నివాసం ఉండాలని అనువైన ప్రదేశం అని అక్రమ లేఅవుట్లో ప్లాట్లు కొనుగోలు చేసిన ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి ఇబ్బందుల నుంచి ప్రజలు తాము మున్సిపల్ అధికారులకి ప్లాన్ ఆమోదం కోసం వెళ్ళినప్పుడు ఈ పడుతున్న అవస్థలు ఇప్పుడు ఒక్కొక్కటి వెలుగు చూడటంతో ప్రజలు ప్రస్తుతం అక్రమ లేఅవుట్లో ప్లాట్లు కొనుగోలు చేయాలంటే బెంబేలెత్తే పరిస్థితికి తయారయ్యారు. మొత్తం మీద పొదిలి పట్టణంలో గత పది సంవత్సరాల నుంచి వంద కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి వెయ్యి రూపాయలు వెయ్యి కోట్ల రూపాయలు దోచుకున్న పరిస్థితి మనం కనపడుతుంది. ఇప్పటికైనా పట్టణ ప్రజలు కానీ పరిసర ప్రాంతాల ప్రజలు పొదిలి పట్టణంలో ప్లాట్లు కొనుగోలు చేయాలంటే ఖచ్చితంగా లేఅవుట్ అప్రూవల్ ఉన్న భూములను కొనుగోలు చేయడం ద్వారా మనం అక్రమ లేఅవుట్ నుంచి సక్రమైన మంచి లేఅవుట్లో మున్సిపల్ అధికారులు ఆమోదించిన లేఅవుట్లు మనం కొనుగోలు చేస్తే నలభై అడుగుల రోడ్డు, విశాలమైన రహదారులు, డ్రైనేజ్ వ్యవస్థ, విద్యుత్ సౌకర్యం, మంచినీటి సరఫరా, దాంతోపాటు పార్కు, కమ్యూనిటీ హాల్కు సంబంధించిన స్థలాలు, గ్రేటర్ కమ్యూనిటీ లాగా అన్ని వసతులతో కూడిన అవసరాలు మున్సిపల్ ప్లాన్ ఆమోదం పొందిన వాటిల్లోనే ఉంటాయి. ఆ దిశగా ప్రజలు చైతన్యవంతులై ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క మున్సిపల్ అధికారులు ఏదైతే ఆమోదం పొంది ఇచ్చిన లేఅవుట్లోనే కొనుగోలు చేయడం ద్వారా మన ఆస్తులకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. భవిష్యత్తులో నిర్మాణాల కోసం మున్సిపల్కి వెళ్ళిన తక్కువ ధరలోనే మన మున్సిపల్ యొక్క ప్లాన్ ఆమోదం పొందవచ్చు. తద్వారా బ్యాంకు రుణం పొందాలన్న ప్లాన్ అప్రూవల్ ఉంటే, ఎలాంటి లింక్ డాంపులు ఏం లేకుండా ప్లాన్ అప్రూవల్ ఉంటే, అదే లేఅవుట్ అప్రూవల్ కానీ ఉంటే లేఅవుట్ అప్రూవల్ ద్వారా నేరుగా బ్యాంకు రుణ సదుపాయం కూడా ఇంటి నిర్మాణం కోసం ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రజలు, పొదిలి పరిసర ప్రాంత ప్రజలు ఖచ్చితంగా పొదిలి మున్సిపల్ ఏరియాలో భూములు కొనుగోలు చేసే సందర్భంలో ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క అనుమతి కలిగిన లేఅవుట్లోనే మనం కానీ కొనుగోలు చేస్తే మన భూమికి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, భవిష్యత్తులో నిర్మాణాలు చేసేందుకు ఎలాంటి ప్లాన్ ఆమోదానికి ఎలాంటి సమస్యలు లేకుండానే సరసమైన ధరలోనే మున్సిపల్ అధికారులు ప్లాన్ ఆమోదం పొందవచ్చు. తద్వారా బ్యాంక్ రుణాలు కూడా సులభతరం అవుతాయి, మౌలిక సదుపాయాలు అన్నీ ఉంటాయి. కాబట్టి ప్రజలు ఆ దిశగా ఆ ప్రభుత్వం యొక్క ఆమోదించిన లేఅవుట్లను కొనుగోలు చేసే దిశగా ప్రజలు ఆ దిశగా అడుగులేస్తారని ఆశిస్తూ ఇట్లు podili times.